Hi friends, welcome to our channel. Mithuna అక్కడ నుంచొని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక తన కోసం కొంతమంది జనాలందరూ కూడా వచ్చి మేడం సెల్ఫీ ప్లీజ్ అని చెప్పి ఆటోగ్రాఫ్లు తీసుకుంటూ సెల్ఫీ తీసుకుంటూ ఉంటారు. ఇక అందరికీ అలానే ఫోన్ మాట్లాడుతూనే సెల్ఫీ ఇస్తూ ఉంటుంది. ఇంతలో మహాలక్ష్మి, అర్చన ఇద్దరూ కూడా ఇక మిథునతో మాట్లాడటానికి వెళ్తారు. అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. మహాలక్ష్మి వెళ్ళి అక్కడ నుంచున్నా సరే మిథున అస్సలు పట్టించుకోదు, కేర్లెస్గా ఉంటుంది. మా మహా నీతో మాట్లాడటానికి వచ్చింది, ఎందుకు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. నీకు అసలు నీ వివరాలు అడుగుదామని వచ్చాను. మీ పేరెంట్స్ ఎవరు? ఇక్కడ ఎవరు కనిపించట్లేదే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, మీ ఇల్లు ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. అది చాలా, లేకపోతే ఆధార్ కార్డ్ ఇంకేమైనా వివరాలు కావాలా అని చెప్పి పొగరుగా అడుగుతూ ఉంటుంది. అదేంటి మా మహా నీతో మాట్లాడదామని వస్తే నువ్వు అలా అంత పొగరుగా సమాధానం చెప్తున్నావు? మా మహా ఎవరో తెలుసా? ఇక్కడ టాప్ మోస్ట్ బిజినెస్ ఉమెన్ అని చెప్తూ ఉంటుంది. అయితే నాకేంటి, సో what అని అడుగుతూ ఉంటుంది. ఇక మహా ఆశ్చర్యపోతుంది. ఓకే వదిలేసే అర్చన, ఎనీవే కంగ్రాచులేషన్స్ అంటూ మిథున చేయి పట్టుకొని కంగ్రాట్స్ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు మిథునకి కోపం వస్తుంది. నన్ను ముట్టుకోవద్దు, don't touch me అని చెప్పి శానిటైజర్ వేసుకొని మళ్ళీ హ్యాండ్స్ని క్లీన్ చేసుకుంటూ ఉంటుంది. మహా ఆశ్చర్యపోతుంది. ఇంకప్పుడు మిథున అలా పొగరుగా ఉండటంతో మహా అర్చన ఇద్దరు పక్కకి వచ్చేస్తారు. ఏంటి అది అంత కేర్లెస్గా మాట్లాడుతుంది, నిన్ను అవమానించింది మహా అని చెప్పి అడుగుతూ ఉంటుంది అర్చన. సో what, ఏమైంది? అందగత్తెలకి ఆ మాత్రం పొగరు ఉంటేనే అందంగా ఉంటుంది, నన్ను నేను చూసుకున్నట్టుగా ఉంది అని చెబుతూ ఉంటుంది మహా. అర్చన అంటుంది, అది చూడటానికి సీతలాగా ఉంది కానీ అది నిజంగానే జూనియర్ మహాలక్ష్మినే అని చెప్తూ ఉంటుంది. నాకు ఎక్కడో కొంచెం సీత ఏమో అని అనుమానంగా ఉంది అని మహా చెప్తూ ఉంటుంది. అది అసలు సీతే కాదు, మిథునే. కావాలంటే సీత రేవతి ఇంట్లో ఉంటుంది కదా, మనం ఒకసారి వెళ్ళి చూసేద్దామా మహా అని అడుగుతూ ఉంటుంది. ఇంకప్పుడు అర్చన మహా ఇద్దరు కూడా బయలుదేరి అక్కడ రేవతి ఇంటికి వెళ్తూ ఉంటారు సీతని చూడటం కోసం. ఇంతలో సీత కొంతమంది జనాన్ని పోగేసుకొని వచ్చి బోర్డులు పట్టుకొని ఫ్యాషన్ షో ఆపాలి ఆపాలి అంటూ ధర్నా చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు సీతని చూసి ఒక్కసారిగా మహా షాక్ అవుతుంది. మహా ఇక్కడే ఉంది సీత అంటూ అర్చన చెప్తూ ఉంటుంది. అవును, ఇది ఇక్కడెందుకుంది అని అడుగుతూ ఉంటుంది మహా. అందాల పోటీలు ఆపాలి ఆపాలి, అందాల పోటీలు డౌన్ డౌన్ అంటూ అలాగా గొడవ చేస్తూ ఉంటుంది.
ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సీత వేరు మిథున వేరు కదా అని మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగానే వేరే. అసలు సీతకి ఆ స్టైలు ఆ ఫ్యాషన్ ఎక్కడ ఉంది మహా, అది నిజంగానే మిథునే, ఇది సీతే, నువ్వేం కంగారు పడకు అని చెప్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకోవటం చూసి సీత వచ్చి, ఏంటి అత్తలు ఇద్దరు అలాగా ఓ గుసగుసలాడేసుకుంటున్నారు, ఏంటి సంగతి అని అడుగుతూ ఉంటుంది. నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో అని మహా అంటుంది. నా పని నేను చూసుకోవటానికే వచ్చాను, మళ్ళీ ఈ అందాల పోటీలు వేట మొదలుపెట్టావా అత్త? నీకు ఒకసారి జరిగింది బుద్ధి లేదా? అయినా సరే ఇదివరకు మొదటిసారి నేను నిన్ను కలిసింది ఈ ఫ్యాషన్ షోలోనే, గుర్తుందా అని చెప్పి జరిగిందంతా తలుచుకుంటూ ఉంటుంది. ఒకప్పుడు ఫ్యాషన్ షోలో ఇలా మహా అర్చన ఇద్దరూ కలిసి సీతని కలుస్తారు. అప్పుడు ఒక అమ్మాయి నీ వల్ల సూసైడ్ చేసుకుంది అత్త, గుర్తుందా? అందుకే నేను నీ చెంప పగల కొట్టాను, అప్పుడే ఎలా మర్చిపోయావు, మళ్ళీ మొదలు పెట్టావా ఈ ఫ్యాషన్ షోలు అని అడుగుతూ ఉంటుంది సీత. మర్చిపోలేదు కాబట్టి నువ్వు రామ్ని వదిలిపెట్టేసి ఇలాగా బయట తిరుగుతున్నావు అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. అదేమి నా వల్ల చనిపోలేదు అని చెప్తూ ఉంటుంది. అయినా సరే ఇప్పుడు ఎందుకు ఈ ఫ్యాషన్ షోలన్నీ పెట్టావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అది నీకు అనవసరం అని అనటంతో మా మహా చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ పూర్వకాలం మా మహాలక్ష్మిలాగా ఇప్పుడు ఉంది, మేము చాలా సంతోషంగా ఉన్నాము. సీత నువ్వు ఇంట్లో లేవు కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు సీత అంటుంది, నేను వెళ్ళిపోయానని మీరు ఆనందంగా ఉన్నారా? మళ్ళీ తిరిగి వస్తాను, మీకు దురదృష్టం పట్టుకుంది, కంగారు పడద్దు అని చెప్తూ ఉంటుంది సీత. చూడు సీత, నువ్వు కోలుకోలేని దెబ్బ కొడతాను, నిన్ను చావు దెబ్బ కొడతా, చూస్తూ ఉండు అని చెప్పి చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సీత అంటుంది, అత్త ఆగు ఒక్క నిమిషం, నువ్వు కోలుకోలేని దెబ్బ నేను కొట్టబోతున్నాను, అది నువ్వు అస్సలు ఊహించలేవు, చూస్తూ ఉండు అని సీత కూడా తిరిగి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చూద్దాం ఎవరు ఎవరికి దెబ్బ కొడతారో అంటూ మహాలక్ష్మి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సీత అనుకుంటుంది, అత్త ఆల్రెడీ నేను రంగంలోకి దిగిపోయాను, ఆట మొదలు పెట్టేశాను, చూస్తూ ఉండు నీకు ఎటువంటి దెబ్బ కొడతాను అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రేవతి ఇంటికి తిరిగి వెళ్తుంది సీత. ఇది జరిగిందంతా కూడా రేవతి కిరణ్లతో చెప్తూ ఉంటుంది. అదేంటి సీత, మళ్ళీ ఫ్యాషన్ షోలు మొదలుపెట్టిందా ఆ మహాలక్ష్మి, ఎందుకు ఇదంతా? అయినా నీకేం తక్కువ, రామ్కి మళ్ళీ పెళ్లి చేస్తుందా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అవును, రామ్ మామకి పెళ్లి చేయటం కోసమే మళ్ళీ ఇలాగా వేట మొదలుపెట్టింది, అందగత్తెల పోటీ అని చెప్తూ ఉంటుంది సీత. ఇక రేవతి అంటుంది, అవును మొదటి నుంచి మా మహాలక్ష్మి వదినకి ఈ అందాలు ఫ్యాషన్ షోల పిచ్చి చాలా ఎక్కువ అని చెప్తూ ఉంటుంది. ఎంత చేసినా ఏమీ లాభం లేదులే అని చెప్తూ ఉంటుంది సీత.
ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేస్తుందేమో రామ్కి అని రేవతి అంటుంది. అయినా నీకేం తక్కువ? అందం అంటే మనసును చూడాలి కానీ పై పైన అందం కాదు, నీకేం తక్కువ అని చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ నేను ఆట మొదలు పెట్టేశాను పిన్ని అని చెప్తూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ మహాలక్ష్మి జరిగిన ఫ్యాషన్ షో గురించి మిథున గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అర్చన వెళ్ళి అడుగుతూ ఉంటుంది, ఏంటి మహా అంతలా ఆలోచిస్తున్నావు, ఏంటి ఆ మిథున గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది. అవును, మిథునని మన ఇంటికి తీసుకువచ్చేద్దాం అని చెప్తూ ఉంటుంది. తీసుకొచ్చేస్తావా, ఏం చేస్తావు, రామ్కి మళ్ళీ పెళ్లి చేస్తావా అని అడుగుతూ ఉంటుంది. రామ్కి కాదు, ఈసారి గౌతమ్కి పెళ్లి చేస్తా నా కొడుకుకి అని అంటుంది. నీ కొడుక గౌతమ్ అని అంటుంది అర్చన ఆశ్చర్యంగా. కొడుకు అంటే నా అక్క కొడుకు అంటే నా కొడుకే కదా అని చెప్తూ ఉంటుంది. అయినా గౌతమ్కి నువ్వు పెళ్లి చేయటం ఏంటి అని అడుగుతూ ఉంటుంది అర్చన. ఏ చెయ్యకూడదా, నా కొడుకు లాంటి వాడే కదా, గౌతమ్ నుంచి మిథునకి పెళ్లి చేస్తాను, చాలా బాగుంటుంది అని చెప్తూ ఉంటుంది. సీత ఒక మూట కట్టుకొని తన చీర కొంగులో ఊపుకుంటూ వస్తూ ఉంటుంది. రామింటికి సాంబన్న అడుగుతూ ఉంటాడు, సీతమ్మ వచ్చేసావా, నువ్వు లేని ఇల్లు అస్సలు బాలేదు సీతమ్మ, రా రామ్ని చూడటానికి వచ్చావా అని అడుగుతూ ఉంటాడు. అవును, మరి మూట ఏంటి అని అడగటంతో ఇందులో బాంబు ఉంది, నేను రామమ్మని బయటికి తీసుకొచ్చేస్తాను, అప్పుడు బాంబు విసిరేస్తాను, ఇల్లంతా మనుషులంతా పేలిపోతారు అని చెప్తూ ఉంటుంది. ఇక లోపలికి వచ్చాక మహా అర్చన ఆశ్చర్యపోతారు. నువ్వెందుకు వచ్చావు అంటూ అడుగుతూ ఉంటారు. నేను ముత్యాల హారం కోసం వచ్చాను, అప్పుడు గుడిలో నా మీద రామ్మమ్మ మీద రాముల వారి గుడిలో ముత్యాల హారం పడింది కదా, దానికోసం వచ్చాను, అది తీసుకువెళ్ళటానికి, నన్ను ఆపారనుకో పేలిపోతారు అంటూ ఇక రామ్ గదిలోకి వెళ్తూ ఉంటుంది. సాంబ వచ్చి సీతమ్మ మూట కట్టుకొని వచ్చింది, బాంబు పెట్టింది, పేల్చేస్తుందంట అని చెప్తూ ఉంటారు.